హలో ఫ్రెండ్స్, నమస్తే. జనవరి 1 నుంచి ఇంటర్నెట్ లేకపోయినా ట్రాన్సాక్షన్ చేయొచ్చు. జనవరి 1, 2025 నుండి UPI transaction సంబంధించిన కొత్త రూల్స్ అమలు కానున్నాయి. ఈ విషయాన్ని ఆర్బీఐ ప్రకటించింది. UPI 123 payments limit కూడా పెంచారు. అవి కూడా జనవరి 1 నుంచి వినియోగదారులు ఉపయోగించుకోవచ్చని ఆర్బీఐ ప్రకటించింది. కొత్త రూల్స్ అప్డేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. అయితే డిజిటల్ ట్రాన్సాక్షన్ పల్లెల్లో కూడా వచ్చేసాయి. చదువులేని వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్లు ఉపయోగించడం, UPI లావాదేవీలు చేయడం నేర్చుకుని మరీ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రతి వస్తువు కొనుగోలుకు ఫోన్పే, గూగుల్ పేలు ఉపయోగించి చేస్తున్నారు. కరెన్సీ వాడకం చాలా వరకు తగ్గిపోయింది. డిజిటల్ లావాదేవీలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఆర్బీఐ ఇప్పటికే కొత్త నియమాలు ప్రకటించింది. అవన్నీ కొత్త సంవత్సరం 2025లో జనవరి 1 నుంచి అమలు కానున్నాయని ఇటీవల ఆర్బీఐ ప్రకటించింది. జనవరి 1 నుండి UPI 123 చెల్లింపు లావాదేవీల పరిమితి పెరిగింది. ప్రస్తుతానికి UPI చెల్లింపు పరిమితి 5,000గా ఉంది. జనవరి 1 నుంచి 10,000 వరకు ట్రాన్సాక్షన్ చేయొచ్చు. ఆర్బీఐ ఇప్పటికీ ఈ కొత్త నియమాన్ని ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లు ఈ నియమాలు పాటించి కస్టమర్లకు సేవలు అందించడానికి గడువు తీసుకున్నారు. ఇప్పుడు జనవరి 1 నుంచి 10,000 వరకు లిమిట్ పెంపు సౌకర్యం కూడా అమలు కానుంది. అయితే UPI 123 pay మార్పులతో పాటు ఆర్బీఐ UPI light వాలెట్ల పరిమితులు కూడా పెంచింది. వాలెట్ బ్యాలెన్స్ పరిమితి 2,000 నుంచి 5,000 రూపాయలు పెంచారు. ప్రతి లావాదేవీ పరిమితి 500 నుండి 1000 వరకు పెంచారు. జనవరి 1 నుండి కొత్త నియమాలు అమలు చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ నిర్ణయించింది. జనవరి 1 నుండి UPI చెల్లింపు లావాదేవీ పరిమితిని పాటించాలని బ్యాంకులకు సూచించింది.